ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. తెలంగాణలో బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు కీలకమైనటువంటి తీర్పునిచ్చింది. ఈ రోజు తీర్పు వచ్చినటువంటి మూడు నెలల్లోపుగా ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోవాల్సిందే అంటూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సారాంశం. అంటే ఈ పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద మూడు నెలల్లోపు ఖచ్చితంగా డెసిషన్ తీసుకోవాల్సిందే అనేటువంటి ఒక తీర్పుని సుప్రీంకోర్టు ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఎన్నికలు జరిగిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి బీఆర్ఎస్కి చెందినటువంటి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అఫీషియల్గా మేము కాంగ్రెస్ పార్టీలో చేరాము అని చెప్పకపోయినప్పటికీ వివిధ రూపాలుగా వివిధ రకాలుగా కాంగ్రెస్ కండువా కప్పుకోలేదు, లేకపోతే మా నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము ప్రభుత్వానికి సహకరిస్తాము, ఇలాంటి వాదనలు చెప్పినప్పటికీ కూడా వారందరూ ఫిరాయింపుదారులే అంటూ బీఆర్ఎస్ న్యాయస్థానాలను ఆశ్రయించింది. ఇందులో భాగంగా వారిపై అనర్హత వేటు వేయాలి అనేది బీఆర్ఎస్ పార్టీ కార్ గుర్తుతో గెలిచినటువంటి ఈ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు, వారు ఫిరాయింపుదారులు, వారి మీద అనర్హత వేటు వేయాలి అంటూ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటుగా ఎమ్మెల్యేలు వివేకానంద్ అలాగే పాడి కౌశిక్ రెడ్డి న్యాయస్థానాలను ఆశ్రయించారు. ఇప్పుడు హైకోర్టుతో పాటుగా డివిజనల్ బెంచ్ని ఆశ్రయించినప్పటికీ సరైనటువంటి తీర్పు రాలేదు అని భావించినటువంటి బీఆర్ఎస్ లీడర్లు సుప్రీంకోర్టు దాకా వెళ్లారు. సుప్రీంకోర్టు కూడా వాదనలు విన్నది, ఆ తర్వాత దాని తీర్పుని రిజర్వ్లో పెట్టింది. ఏప్రిల్లో ఆ వాదనలు జరిగిన తర్వాత ఈ రోజు దానికి సంబంధించి తుది తీర్పుని వెల్లడించింది. అందులోనూ జూలై ముప్పై ఒకటి ఈ రోజు నుంచి మూడు నెలల్లో ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి తీర్పుని ఇవ్వడంతో పాటుగా గతంలోనే హైకోర్టుకి సంబంధించి ఇచ్చినటువంటి తీర్పును కూడా కొట్టివేసింది. స్పీకర్కి ఒక టైం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అని హైకోర్టు చేసినటువంటి తీర్పుని సుప్రీంకోర్టు రద్దు చేసింది. అంటే కరెక్ట్గా ఒక మూడు నెలల్లో గడువు ఇవ్వాలి అండ్ వాయిదాలు వేసేటువంటి రీజన్స్ని వెతుక్కోకూడదు అనేటువంటి ఒక గట్టి మాటను కూడా సుప్రీంకోర్టు చెప్పింది. సో న్యాయస్థానమే వేటు వేయాలి అనేటువంటి ప్రతిపాదన కూడా, లేకపోతే దానికి సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగాయి. ఆ దిశగానే టీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున పిటిషనర్లు కూడా న్యాయస్థానమే ఈ అనర్హత వేటు అనేది వేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది. అయితే సుప్రీంకోర్టు మాత్రం అలా చేయడానికి కుదరదు అనే మాట చెప్పింది. అంటే ఒక పర్పస్ సాల్వ్ అవ్వాలి తప్ప ఇంకొక ఎంటిటీలోకి మేము ఎంటర్ అవ్వలేము, ఇంకో వ్యవస్థలోకి మేము ఎంటర్ అవ్వలేము. ఎందుకంటే సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి నిర్ణయాధికారాలు ఇవన్నీ చట్టాలు ఒక రకంగా ఉంటే శాసనసభలు లేకుంటే పార్లమెంటుకి సంబంధించినటువంటి చట్టాలు డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి ఒక పార్లమెంటే దానికి సంబంధించినటువంటి ఒక చట్టం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటువంటి మాటని సుప్రీంకోర్టు చెప్పింది. ఎందుకంటే ఇది కేవలం తెలంగాణకి సంబంధించింది కాదు, దేశవ్యాప్తంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఒక పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేలు లేదా ఎంపీలు ఇంకో పార్టీలోకి చేరుతున్నారు కాబట్టి పార్లమెంటే దానికి సంబంధించినటువంటి ఒక నిర్ణయం లేకుంటే ఒక చట్టం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు అయితే వ్యక్తం చేసింది. Operation success but patient died అనేలా తీర్పులు ఉండకూడదు. మేము మా పనిని మేము నిర్వహిస్తాము, ఆ తర్వాత అక్కడున్నటువంటి స్పీకర్లు వాళ్ళ పనిని కూడా వాళ్ళ బాధ్యతలను కూడా వాళ్ళు నిర్వహించాలి అనేటువంటి మాటని సుప్రీంకోర్టు అయితే అభిప్రాయపడింది. యాక్చువల్గా తీర్పు వెలువడినటువంటి మూడు నెలల్లో వీరి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇందులోనూ ప్రధానంగా బీఆర్ఎస్కి చెందినటువంటి పది మంది ఎమ్మెల్యేలు గతంలోనే కాంగ్రెస్ పార్టీలోకి చేరాము అని చెప్పకపోయినప్పటికీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కేటాయించినటువంటి ఆ స్థానాల్లో కాకుండా కాంగ్రెస్ పార్టీ స్థానాల్లో కూర్చోవడము దానికి ప్రధానమైనటువంటి కారణం. అందులోనూ బీఆర్ఎస్ ఎల్పీ మీటింగ్లకు హాజరవ్వలేదు. అందులోనూ పిఏసీ చైర్మన్గా కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళని ఎన్నుకోకుండా కాంగ్రెస్ పార్టీ అరికపూడి గాంధీకి ఇవ్వడం అనేది కూడా, వీటన్నిటికీ సంబంధించి గతంలోనే పెద్ద ఎత్తున వివాదాలు జరిగాయి, ఇళ్ల మీద దాడులు అయ్యాయి, ఆందోళనలు అయ్యాయి, అరెస్టులు కూడా అయిపోయాయి. దీనికి సంబంధించి అరికపూడి గాంధీ ఇంటి మీదకి పాడి కౌశిక్ రెడ్డి అటాక్ కోసం వెళ్ళాడు, అటాక్ చేయడానికి వెళ్ళాడు అనేది వాదోపవాదనలు, తీవ్ర స్థాయిలో పదజాలాలు, దూషణలు ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి దీనికి సంబంధించి సాధ్యమైనంత త్వరగా చర్యలు తీసుకోవాలి అనే ఉద్దేశంతో అటు హైకోర్టుతో పాటుగా డివిజనల్ బెంచ్ని కూడా బీఆర్ఎస్ పార్టీ అండ్ బీజేపీ శాసనసభాపక్ష నేత మహేశ్వర్ రెడ్డి కూడా న్యాయస్థానాలని ఆశ్రయించారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి సీనియర్ లీడర్లు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పది మంది అందులో కాంగ్రెస్ పార్టీలో చేరారు అనేది బీఆర్ఎస్ చెప్తోంది. అందులో దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలే యాదయ్య, ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, సంజయ్ కుమార్ వీళ్ళందరూ గతంలో కూడా ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ గుర్తు తరఫున గెలుపొందినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి వారి మీద అనర్హత వేటు వేయాలి అనేటువంటి మాటని బీఆర్ఎస్ పార్టీ వాదిస్తూ వచ్చింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై స్పీకర్ ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకోలేదు. దీన్ని సవాల్ చేస్తూనే సుప్రీంకోర్టు దాకా వెళ్లారు. అందులోనూ పర్టికులర్ టైం అనేది ఒక నాలుగు వారాల్లోగా స్పీకర్ ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పినప్పటికీ కూడా దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తూ వచ్చారు కాబట్టి అది ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా పెండింగ్లో ఉంది. దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోలేదు. ఒక రీజనబుల్ టైం అనేది ఎలా డిసైడ్ చేస్తారు, ఎవరు డిసైడ్ చేస్తారు అనే దాన్ని కూడా సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్లో ఈ పార్టీ మారారు ఈ ఎమ్మెల్యేలందరూ. వారికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వాదనలు ఆ తర్వాత డివిజనల్ బెంచ్ హైకోర్టు దగ్గర నుంచి ఈరోజు అయితే సుప్రీంకోర్టుకు వచ్చాయి. ఒక తీర్పు ఒక తుది తీర్పు అయితే కాలపరిమితిని విధిస్తూ ఈరోజు అయితే ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి స్పీకర్కు కాలపరిమితిని విధించారు. ఆలస్యం చేసే ఎత్తుగడలు ఎట్టి పరిస్థితుల్లోనూ మంచివి కాదు అనేది సీజేఐ బిఆర్ గవాయ్ అయితే అభిప్రాయపడ్డారు. తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని కొట్టివేశారు. యాక్చువల్గా ఇప్పటికీ అయితే చెప్తున్నటువంటి మాట, కాంగ్రెస్లో చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మేము చేరలేదు, పార్టీ ఫిరాయింపు కింద రాదు ఇది. కొంతమంది అయితే అది గుడికి సంబంధించినటువంటి ఒక కండువా కప్పారు తప్ప దాంట్లో ఎక్కడ హస్తం గుర్తు ఉంది అనేటువంటి వాదనలు కూడా చేశారు. అదొక సంస్కారవంతంగా సభ మర్యాద కోసం కప్పేటువంటి కండువా మాత్రమే తప్ప అది కాంగ్రెస్ పార్టీ కండువా కాదు అనే మాట కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెప్పారు. దాంతోపాటుగా ప్రభుత్వం తరఫున నిలబడ్డట్టయితే మా నియోజకవర్గ అభివృద్ధి కూడా జరుగుతుంది అనేటువంటి మాటను చెప్పినప్పటికీ కూడా అవన్నీ విచిత్రమైనటువంటి మాటలు. అందులోనూ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాదు అనేటువంటి ఉద్దేశంతోనే మేము కాంగ్రెస్ పార్టీలో చేరాము అని కొంతమంది ఎమ్మెల్యేలు చెప్పడంతో పాటుగా స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా మేము కనుక గేట్లు ఓపెన్ చేస్తే వెల్లువల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మా పార్టీలో చేరుతారు అని చెప్పిన తర్వాత పది మంది ఎమ్మెల్యేలు ఆ పార్టీలోకి వెళ్ళడం, అది కూడా అసెంబ్లీ సమావేశాల సమయంలో కాంగ్రెస్కి కేటాయించినటువంటి సీట్లలో కూర్చోవడంతో వారిని కాంగ్రెస్ ఎమ్మెల్యేలుగా మాత్రమే పరిగణించాలి అని బీఆర్ఎస్ వాదిస్తూ వస్తోంది. సో ఇప్పటికైతే మూడు నెలల గడువు అనేది విధించిన తర్వాత ఇప్పుడు స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఆ తర్వాత అనర్హత వేటు కనుక వేస్తే పది స్థానాల్లో ఉప ఎన్నికలు కూడా వస్తాయి. ఇప్పటికైతే జూబ్లీహిల్స్కి సంబంధించి ఉప ఎన్నిక రాబోతోంది. అది ఎప్పుడు అనేది దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ అతి తొందరలోనే రిలీజ్ అవుతుంది అనేటువంటి సమాచారం ఉన్నటువంటి నేపథ్యంలో జూబ్లీహిల్స్తో పాటుగా ఈ పది అసెంబ్లీ స్థానాలకు కూడా ఉప ఎన్నికలు జరుగుతాయా, లేకపోతే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి వస్తారా, లేకుంటే మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము అనేటువంటి వాదనని ముందుకు తీసుకొస్తారా? ఎందుకంటే తీవ్ర స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ మీద కూడా విమర్శలు చేసినటువంటి లీడర్లు, ఎమ్మెల్యేలు ఈ పది మందిలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, లేకపోతే పది చోట్ల కూడా ఉప ఎన్నికలు రాబోతున్నాయా? బోల్డ్ అంత అయితే చర్చ కొనసాగుతోంది. మూడు నెలల్లో ఏం జరగబోతోంది? యాక్చువల్గా మీరేమనుకుంటున్నారు? పార్టీ ఫిరాయింపుదారులా లేకుంటే అవకాశవాదులా, రాజకీయంగా ఎదగాలని చూస్తున్నవారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.